చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, శ్రీనివాసరెడ్డి గత 40-45 సంవత్సరాలుగా మాకు చాలా దగ్గరగా పరిచయం ఉన్న వ్యక్తి, పోరాట యోధుడు. ఎక్కడా కూడా ఆయన నమ్మిన సిద్ధాంతం విషయంలో రాజీ పడని వ్యక్తి. ఎదుటి వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత శక్తివంతుడైనా ఆయన రాజీ పడడు, భయపడడు. కారణం ఏమిటంటే ఆయన నమ్ముకున్న వ్యక్తులను ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు. నేను అనేక సందర్భాల్లో గమనించాను. వారితో అనేక మంది, వందలాది మంది శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారని చెప్పడం కాదు, వారి కోసం నేను చాలా మందితో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, సేనన్న కోసం మేము ప్రాణాలైనా ఇస్తాము అన్నంతటువంటి కార్యకర్తలు వారికి అండగా ఉన్నారు. వారు నమ్ముకున్న సిద్ధాంతము, వారి చిత్తశుద్ధి ఈరోజు రెండవసారి, బహుశా ఆంధ్రప్రదేశ్ లో ఏ అథారిటీ చైర్మన్ కూడా రెండవసారి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినట్టుగా నాకైతే తెలియదు. ఇది ఒక రికార్డుగా నేను భావిస్తున్నాను. నెల్లూరు నగరంలో వారి నాయకత్వంలో అనేక మంది మంత్రులు, సీనియర్ మంత్రులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, పరిపాలనా దక్షులు ఉన్నారు. వారందరి సహకారంతో ఈ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో మౌలిక వసతుల కల్పన కోసము సాధారణ ప్రజల ఇబ్బందులు లేకుండా, అది రోడ్లు కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, లేదా శ్మశానాలు కానివ్వండి, లేదా నీటి వసతి కానివ్వండి, వాటన్నిటినీ కూడా వారి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో Nellore urban development authority number 1 గా తయారు కాగలదని, ఆంధ్రప్రదేశ్ లోనే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక ఆదర్శంగా నిలబడగలదని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ సందర్భంలో శ్రీనివాసరెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. కూటమి నాయకుల్ని, కూటమి కార్యకర్తలు కూడా వారి సమస్యలు వచ్చినప్పుడు వారి పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి వారి సమస్యల పరిష్కారం కోసం కూడా బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వారి సమస్యలు వారు తీసుకొచ్చే రిప్రజెంటేషన్స్, వారు ఏ సమస్యలు అయితే మీ దృష్టికి తీసుకొస్తారో వాటి విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, వారి శ్రీమతి మాకు బంధువు అవుతుంది, అట్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా బంధువు అవుతారు. అనేక సందర్భాల్లో కలుస్తుంటాం మేము అనేక కార్యక్రమాల్లో. వారి యొక్క నేను ఒకసారి వారి శ్రీమతిని చూసినప్పుడు ఇంటికెళ్ళి ఒక మహాలక్ష్మిని చూసినట్టే ఉంటుంది. అంత నిండుగా, అంత అంత నిండుగా, అంత మర్యాదగా, అంత ప్రేమగా వారు పలకరించినప్పుడు కేవలం బంధుత్వం అని కాదు, వారి వ్యక్తిత్వానికి ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను. వారి అన్ని కష్టాలు శ్రీనివాసరెడ్డి గారికి, ఎన్ని కష్టాలున్నా శ్రీనివాసరెడ్డి గారికి అండగా నిలబడ్డ వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ, మీ నాయకత్వంలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక అద్భుతమైన అథారిటీగా తయారు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.